హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. తిరుపతి లడ్డూ ప్రసాదంలో పంది కొవ్వు, చేప కొవ్వు, చేప నూనె, జంతువుల కొవ్వుకు సంబంధించినటువంటి కొన్ని పదార్థాలు కలిసినాయి అనేటువంటి అంశము ఇప్పుడు కోట్లాది మంది వెంకటేశ్వరుని భక్తులు మదిలో తీవ్రమైనటువంటి ఆందోళన కలిగిస్తున్నటువంటి అంశం. ఈ అంశాన్ని రాజకీయ అంశంగా మార్చి రాజకీయంగా లబ్ధి పొందటానికి అటు అధికార ప్రతిపక్ష పార్టీలు రెండూ కూడా దీన్ని రాజకీయ అంశంగా మార్చాయి. ఈ విషయంలో నిగ్గు తేల్చాల్సినటువంటి ప్రభుత్వం మాటలకు పరిమితం అవుతుంది. గత ప్రభుత్వము సమాధానం చెప్పాల్సినటువంటి గత ముఖ్యమంత్రి ఇది డైవర్ట్ పాలిటిక్స్ అంటున్నాడు. ఇద్దరూ రాజకీయ అంశంగా మార్చి ప్రజల్ని ఏమార్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఎన్డీడీబీ రిపోర్ట్ ప్రకారంగా కొవ్వు పదార్థాలు, అదేవిధంగా పంది కొవ్వు ఇవన్నీ కూడా కలిశాయి అనేటువంటి ఒక ఆరోపణ ప్రభుత్వం వైపు నుంచి జరిగింది. సరే, ముఖ్యమంత్రి మాట్లాడారు, దాని మీద రిపోర్ట్లు బయటపెట్టారు. అధికార పక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశము, జనసేన, బీజేపీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడాడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాట్లాడాడు, బీజేపీకి సంబంధించినటువంటి నాయకులు అందరూ మాట్లాడుతున్నారు. వీళ్ళు సమాధానం చెప్పాల్సినటువంటి స్థానంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రభుత్వంలో వీళ్ళు ప్రశ్నలు వేస్తున్నారు. ఎవరికి సమాధానం చెప్పాలి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి కాదు, లేకపోతే అడిగేటువంటి వాళ్ళు కాదు, కోట్లాది మంది వెంకటేశ్వర స్వామి భక్తులకి ఇలాంటి లడ్డూ ప్రసాదం తిని, అపచారమైనటువంటి లడ్డూ ప్రసాదం తిని మేము అనవసరంగా దీంట్లో ఇబ్బందులు వాళ్ళ అపచారానికి గురయ్యామని బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ సమాధానం చెప్పాల్సింది ఎవరు? ప్రభుత్వమే కదా. ప్రభుత్వం గత ప్రభుత్వ హయాంలో టీటీడీ బోర్డుకు సంబంధించినటువంటి దాంట్లోనూ, అదేవిధంగా అప్పుడు నెయ్యిని సప్లై చేసినటువంటి వాళ్ళు, అప్పుడు ఈవోగా ఉన్నటువంటి వాళ్ళు, అప్పుడు లడ్డూ పోర్టులో ఉండి పనిచేసినటువంటి వాళ్ళు, సూపర్వైజర్గా ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ దీనికి బాధ్యులే. ఇప్పుడు ఎన్డీడీబీ రిపోర్ట్ కూడా వచ్చి దాదాపుగా 2 నెలలు అవుతుంది. ఈ 2 నెలలు ఇప్పుడు వరకు ఎందుకు కేసులు పెట్టలేదు, ఎందుకు దర్యాప్తు జరపలేదు అనేటువంటి విషయాన్ని పక్కన పెడదాం. ఇప్పటికైనా ఏ దర్యాప్తు జరుపుతారు ప్రభుత్వం వైపు నుంచి? సిబిఐ దర్యాప్తు జరుపుతారా, లేకపోతే హైకోర్టు సిట్టింగ్ జడ్జితో ఏమైనా దర్యాప్తు జరిపిస్తారా? అసలు ప్రభుత్వము ఈ అంశాన్ని నిగ్గు తేల్చడానికి చట్టబద్ధంగా చర్యలు తీసుకోవాలిగా.
ఏం చేయబోతుంది అనేటువంటిది ప్రకటన, ఒక స్పష్టమైనటువంటి ప్రకటన కావాలిగా. చంద్రబాబు నాయుడు అంటాడు, రాజకీయాలను అడ్డం పెట్టుకొని చేసినటువంటి తప్పుల్ని కప్పిపుచ్చుకోవాలని చూస్తున్నారు, వీళ్ళని వదిలిపెట్టాలా అని అడుగుతున్నాడు. వదిలిపెట్టమని ఎవరు చెప్తున్నారు? వదిలిపెట్టొద్దు అని కోట్లాది మంది భక్తులందరూ అడుగుతున్నారు. నువ్వు ముఖ్యమంత్రివి, ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నావు, వదిలిపెట్టకుండా చర్యలు తీసుకోమని కదా అడుగుతుంది. ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అనేదానికి మీరు సమాధానం చెప్పాలి. డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడుతున్నాడు, వీళ్ళందరి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి అని. ఇప్పుడు వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము ఈ అంశాన్ని లేవనెత్తాము, అప్పుడు లడ్డు క్వాలిటీ తగ్గింది, అప్పుడు ఉన్నటువంటి అవినీతి, అదేవిధంగా లడ్డూ ప్రసాదానికి సంబంధించిన దీంట్లో అక్రమాలు, వీటి మీద మాట్లాడాము. మీరు ఎన్నికలకు ముందు రాజకీయ పార్టీ మాట్లాడారు, ఇప్పుడు డిప్యూటీ సీఎం ప్రభుత్వంలో ఉన్నారు, ఇప్పటికీ మాట్లాడటమేనా? ఆ తప్పులు చేసినటువంటి వాళ్ళ చర్యలకు సంబంధించినటువంటి దాంట్లో ఏం చర్యలకు ఉపక్రమిస్తున్నారు అనేటువంటి దాని మీద కదా క్లారిటీ ఇవ్వాల్సింది. ఇంకా ప్రశ్నిస్తాం అంటే మీరు ప్రతిపక్షంలో ఉన్నామని అనుకుంటే కాదు కదా. ప్రభుత్వం వైపు నుంచి భక్తులకు ఒక స్పష్టత ఇవ్వాల్సినటువంటి, ఇప్పుడు వరకు ఎందుకు చర్యలు తీసుకోలేదనేటువంటిది ఒక అంశం, అది ఒకటి. ఇప్పటికైనా సరే చర్యలు ఎలాంటివి ఉంటున్నాయి, ఏం చేయబోతున్నారు, దీనికి సంబంధించినటువంటి కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది, ఆడ ఎన్డీఏ, ఇక్కడ ఎన్డీఏ. బీజేపీకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా, వాళ్ళు మేము హిందువులు అంటే మేమే రిప్రజెంటేటివ్స్ వాళ్ళకని చెప్పుకునేటువంటి బీజేపీకి సంబంధించినటువంటి వాళ్ళు ఎందుకు ఈ విషయంలో మరి ఇప్పుడు వరకు 100 రోజులైంది, ఎందుకు చర్యలు లేవు? అయోధ్యలో రామ మందిరము సంబంధించినటువంటి దీంట్లో ఆ రోజున కూడా ఇదే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన లడ్డూలు అయోధ్యకు పంపించారు అని. మరి అప్పుడు కూడా ఈ విధమైనటువంటి గొడ్డు మాంసము, పంది కొవ్వు ఇవన్నీ ఉన్నటువంటి అవశేషాలు ఉన్న లడ్డూలు అడగబోయినాయి అనేటువంటిది కదా దీన్ని బట్టి అర్థమవుతున్నటువంటి అంశం. మరి వాళ్ళ మీద చర్యలకు ఎందుకు సిబిఐ ఎంక్వైరీకో దేనికి ఎందుకు ఉపక్రమించటం లేదు? ఇప్పుడు నడ్డా కేంద్ర మంత్రి మాకు ఒక నివేదిక ఇవ్వండి అని రాస్తారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రే మాట్లాడారు, ఆల్రెడీ ఎన్డీడీబీ నివేదిక ఇచ్చింది అని చెప్పి చెప్తున్నారు. మరి ఇప్పుడు వరకు అసలు కేంద్రానికి ఎందుకు ఈ సమాచారం అందించలేదు? ఎందుకు చర్యలు తీసుకోవటం లేదు అటు ఎన్డీఏ ప్రభుత్వం కానీ ఇక్కడ ఉండే ఎన్డీఏ ప్రభుత్వం కానీ? దీనికి కదా సమాధానం చెప్పాల్సింది. దీని బాధ్యులైతే మాత్రం, సమాధానం చెప్పాల్సిన బాధ్యులైతే మాత్రం చంద్రబాబు నాయుడు, అదేవిధంగా పవన్ కళ్యాణ్, ప్రభుత్వంలో ఉండేటువంటి అందరు కదా. మీరు జగన్మోహన్ రెడ్డిని కాపాడేసినటువంటి బాధ్యత మీరు తీసుకుంటున్నారని అనిపిస్తుంది. చర్యలు తీసుకోండి. ఏం జగన్మోహన్ రెడ్డి లడ్డూలు తయారు చేయడు, జగన్మోహన్ రెడ్డి కూడా వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి బాధ్యుడైతే అవ్వచ్చు. ముందు అసలు అక్కడ దాన్ని సప్లై చేసినటువంటి వాళ్ళు ఎవరు, వాళ్ళని తేల్చండి. దాంట్లో ఉన్నటువంటి దానికి బాధ్యులు ఒకటి, దాన్ని ఆర్డర్ చేసినటువంటి వాళ్ళు అప్పుడు టీటీడీ బోర్డు వాళ్ళని, టీటీడీ చైర్మన్ని, అప్పుడు ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని, లడ్డూ పోట్లో తయారీకి సంబంధించినటువంటి ఇది ఈ విధమైనటువంటి కొవ్వు పదార్థాలతో ఉన్నటువంటి దాన్ని తెలిసి కూడా ఎందుకు తయారు చేశారు అని. ఎందుకంటే వాళ్ళు తయారు చేయకపోతే వాళ్ళు కనుక అప్పుడు ప్రతిఘటించి ఉంటే వాళ్ళు ఇప్పుడు ఎవరైనా చెప్పుండేవాళ్ళు కదా. మరి వాళ్ళు కూడా దీంట్లో బాధ్యులా? ఎవరైనా తేల్చాల్సినటువంటి బాధ్యత అయితే ఈ ప్రభుత్వం ఏం లేదా? అదేవిధంగా ఇద్దరూ రాజకీయం చేస్తున్నారు, అధికార ప్రతిపక్ష పార్టీల వాళ్ళు. నేను చాలా స్పష్టంగా చెప్పగలను, ప్రజల్ని తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన భక్తుల్ని ఈ రోజున పిచ్చివాళ్ళుగా భావిస్తున్నారు వీళ్ళు, ఈ రెండు రాజకీయ పార్టీల వాళ్ళు. వీళ్ళ రాజకీయం కోసం వీళ్ళని తిరుపతి వెంకటేశ్వర స్వామిని, వీళ్ళ యొక్క మనోభావాల్ని వీళ్ళు ఇష్టారాజ్యంగా వాడుకుంటున్నారు రాజకీయాలకి. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, నిన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ పెట్టి, మీరు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు బాధ్యత ఏంది మీది? గత ప్రభుత్వ హయాంలో ఈ విధంగా లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు పదార్థాలు ఉన్నాయి అనేటువంటి దాని మీద ఎన్డీడీబీ నివేదికలు వచ్చిన నేపథ్యంలో ప్రభుత్వంలో ఉండేటువంటి వాళ్ళందరూ మాట్లాడుతున్నారు. మీరు గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి, అప్పుడు లేవు, ఈ అక్రమాలు జరగలేదు అనేటువంటి విషయం మీద స్పష్టమైనటువంటి వివరణ, ఖచ్చితమైనటువంటి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత మాజీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డికి ఉందా లేదా? డైవర్ట్ పాలిటిక్స్ అంటాడు. డైవర్ట్ పాలిటిక్స్ చేయలేదు నేను అంటలేదు, చేస్తే చేస్తాడు. ముందు నువ్వు దీనికి వివరణ ఇవ్వు, ఫస్ట్ క్లారిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఎస్ మా నిజాయితీ ఇది, మేము ఈ విధంగా అక్రమాలు చేయలేదు, మా టీటీడీ సమైనటువంటి చైర్మన్ ఆయన ఎన్నిసార్లు అయ్యప్ప స్వామి గుడికి వెళ్ళాడు, అయ్యప్ప స్వామి మాలేసుకున్నాడు, సుబ్బారెడ్డి ఎన్ని ఎవరికి కావాలి? టీటీడీ బోర్డు చైర్మన్గా సుబ్బారెడ్డి ఉన్న సమయంలో, కరుణాకర్ రెడ్డి ఉన్న సమయంలో ఈ విధంగా లడ్డూ ప్రసాదంలోనూ దేవుడికి కైంకర్యాలు చేసేటువంటి విషయంలో వాడేటువంటి నెయ్యి విషయంలో ఈ విధమైనటువంటి కొవ్వు పదార్థాలు, ఇతర పదార్థాలు కల్తీ లేనటువంటి నెయ్యి వాడామనేటువంటి క్లారిటీ కదా ఇవ్వాల్సింది. ఆ క్లారిటీ ఇవ్వకుండా ఎన్ని చెప్తే ఉపయోగం ఏంది? ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి వీళ్ళ మీద, తెలుగుదేశం వాళ్ళ, జనసేన బీజేపీ మీద, ఈ ప్రభుత్వం మీద ఆయన విమర్శలు చేస్తారు. ఈ విమర్శలు చేయటానికి మాత్రమే దీన్ని వాడుకుంటున్నటువంటి పరిస్థితి అయితే మాత్రం కనపడుతుంది.